अमलापुरम लो विवा ब्यूटी पार्लर घना प्रारंभम डॉक्टर बी आर अंबेडकर कोनासीमा जिला अमलापुरम डॉक्टर बी आर अंबेडकर जिला अमलापुरम एस बीर वीर कॉलेज वद विवा ब्यूटी पार्लर प्रारंभम మున్సిపల్ చైర్మన్ రెడ్డి సత్యనారాయణ అట్టహాసంగా ప్రారంభించారు ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయిల్ హాజరై బ్యూటీ పార్లర్ మేనేజ్మెంట్కు అభినందనలు తెలిపారు ఈ కార్యక్రమంలో అమలాపురంలో ప్రముఖ మహిళలు బ్యూటీ పార్లర్ యొక్క ఆవశ్యకతను అద్భుతంగా వివరించారు బ్యూటీ పార్లర్ షాపును హిజ్రాలు కొబ్బరికాయ కొట్టి కొంగు దీవెనలతో ఆశీర్వదించి ప్రారంభానికి నాంది పలికారు ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయిల్ మాట్లాడుతూ ఆడవాళ్లు అందంగా తయారవ్వడానికి బ్యూటీ పార్లర్ అంటే చాలా ఇష్టపడతారని ఇలాంటి అద్భుతమైన టెక్నాలజీతో అమలాపురంలో ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని ఇది జిల్లాలోని ముఖ్యంగా అమలాపురంలో మహిళలకు ఉపయోగకరంగా ప్రారంభించబోతున్న రాజేష్ స్వప్నిక శివహారికలకు అభినందనలు తెలుపుతూ శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో శత్రుష్ ఎండూరి సీతామహాలక్ష్మి పదోవార్డ్ కౌన్సిలర్ దుర్గాదేవి తదితరులు పాల్గొన్నారు ಓಕೆ ಮೇಡಮ್ ಇಟ್ಟು ಚೋಂಡೋ ಚೂ ಮೇಡಮ್ ಮೇಡಮ್ ಮುಂದಕ್ಕೆ ರಾಮ್ ಮೇಡಮ್ ಮೇಡಮ್ ಕೊಚ್ಚಿ ಮುಂದಕ್ಕೆ कट जाए अच्छा తివులు అంటేనే మెరుగులు తిట్టడానికి ఇలాంటి మివా లాంటి అద్భుతమైన బ్యూటీ పార్లర్ అమలాపురంలో రావడం ఆడవాళ్ళ అదృష్టం ఎస్కేబిఆర్ కాలేజ్ ఎదురుకుండా కేవలం మహిళల కోసం ఎక్లూజివ్ గా ప్రారంభించారండి ఈ రోజు చాలా మహిళలందరికీ కూడా చాలా ఆనందకరం ఎక్స్క్లూజివ్గా మహిళలకే పెట్టడం అనేది అమలాపురంలో జరగలేదు కాబట్టి మహిళలందరూ అధిక సంఖ్యలో వచ్చి వీళ్ళ సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగే మీ వాటి చెప్పండి మన అమలాపురంలో కాలేజ్ ఇక్కడ ఈ బ్యూటీ పార్లర్ పెట్టడం మరి మహిళలందరికీ చాలా ఆనందదాయకం అలాగే ఈ బ్యూటీ పార్లర్ ఎంతో మంచి మెరుగులతో ఇంకా ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వీడియో సోదరులకు అందరికీ నమస్కారం తెలుపుతాం ఫస్ట్ ఇక్కడ వచ్చిన అందరికీ చాలా థ్యాంక్ యూ మేము అమలాపురంలో ఫర్ ద ఫస్ట్ టైం విమెన్ సెలూన్ ఒకటి ఫ్రాంచైజ్ లాగా ఏమీ లేవు సో మనకున్న వాళ్ళు యూనిసెక్సే ఉన్నాయి సో విమెన్స్కి ఎక్స్క్ల్యూజివ్గా ఒకటి కావాలి అనేసి ఇలా మీవా అని ఒకటి ఇక్కడ లాంచ్ చేస్తున్నాము లైక్ మీవా అంటేనే ఇట్స్ లైక్ బ్రీస్ ప్రీజాటీస్ అనమాట సో యాజ్ ఎ ఉమెన్ వీ ఆఫర్ సర్వీసెస్ టు ఎవ్రీబడి ఇంట్లో ఉన్న అందరికీ మేమే సర్వీసెస్ ఆఫర్ చేస్తాము సో ఇక్కడికి వచ్చి వీఆర్ వెయిటింగ్ ఫర్ ద లేడీస్ టు ఆఫర్ ఆర్ సర్వీసెస్ సో ఇక్కడికి వచ్చి వాళ్ళకి చాలా లైక్ మంచి సర్వీసెస్ ఇచ్చి లైక్ విత్ ఎక్స్పర్ట్ స్టాఫ్ అండ్ ద మోస్ట్ బ్యూట్ అండ్ మోస్ట్ కాస్ట్లీ ప్రోడక్ట్స్ లైక్ మంచి బ్రాండెడ్ ప్రోడక్ట్స్ యూజ్ చేసి ఎక్స్పర్ట్ ప్రొఫెషన్స్ని యూజ్ చేసి హైజీన్ ఎన్విరాన్మెంట్ మెయింటైన్ చేస్తూ ఒక మంచి సెలవు లైక్ ఇదే బడ్జెట్ రేంజ్ ఎవర్థింగ్ షుడ్ బీ ఇన్ బడ్జెట్ రేంజ్ సో అలా ప్లాన్ చేసి మేము ఇక్కడ ఓపెన్ చేసాము లైక్ వి థాట్ ఎస్కేబిఆర్ ఆపోజిట్లో అయితే ఇది ఎప్పుడు పర్ఫెక్ట్ ప్లేస్ అనేసి అండ్ మీ కన్సిడర్డ్ ఎవ్రీథింగ్ లైక్ ఇప్పుడు ఒకరి ఒకరు వచ్చిన తర్వాత వెయిట్ చేయడానికి ఇంకో ఫేషియల్ రూమ్స్ అది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వస్తే మనకు ఒకటే అవైలబుల్లో ఉన్నాయి సో అలా కాకుండా లైక్ యాజ్ ఎ ఫ్రెండ్స్ అలా ఇద్దరు ఇద్దరు వచ్చినా ఓ అట్ టైమ్ సర్వీస్ అయిపోయేలాగా వీ హీ హూజన్ వాట్ అంటే కావాల్సినవన్నీ కూడా మేము ఇక్కడ ప్రొవైడ్ చేశాము సో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో కాలేజ్ రోడ్లో మిత్రులు రాజేష్ గారు స్వప్నిక అండ్ శివ హారిక వారి ఆధ్వర్యంలో కొత్త ట్రెండ్ని సూచించడానికి ఉమెన్స్ సెలూన్ని కార్యక్రమం ఈరోజు ప్రారంభించడం చాలా సంతోషకరం అత్యాధునికమైనటువంటి పరికరాలతో లేటెస్ట్గా మరి ఈ ప్రాంతంలో ఎక్కడా లేని విధంగా మహిళలకి ప్రత్యేకంగా అన్ని సదుపాయాలు కల్పించి వారికి కావలసినటువంటి మెటీరియల్తో ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది చాలా సంతోషకరం ఏర్పాటు చేసినటువంటి రాజేష్ గారికి శివ గారికి స్వప్నకి హారిక గారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ యొక్క గొప్ప అవకాశాన్ని మన పట్టణంలో ఉన్నటువంటి మహిళా సోదరమణులే కాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి సోదర సోదరి వారందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఆహ్వానించినటువంటి రాజేష్ గారికి మా ప్రభావం గారికి మరి బృందానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను ఆల్ ది బెస్ట్